ప్రజల కోసమే, ప్రాణం పోతే పోనీ దేశం కోసమే, ప్రాణం పోతే పోనీ దేశం కోసమే. ప్రవహించే నా రక్తం ప్రజల కోసమే, ప్రజల కోసమే, ప్రాణం పోతే పోనీ దేశం కోసమే, దేశం కోసమే. సరిహద్దుల జవానునై ఉరిమిన వేళ, నేల కొరిగిన వేళ, ఉగ్రవాద ఉన్మాదుల తరిమిన వేళ, నేల కొరిగిన వేళ, సరిహద్దుల జవానునై ఉరిమిన వేళ, నేల కొరిగిన వేళ, ఉగ్రవాద ఉన్మాదుల తరిమిన వేళ, నేను ఒరిగిన వేళ, చేమంతుల పూబంతుల మాలలు నాకొద్దు, కీర్తి పతాకాలు కాంత కనకాలసలొద్దు. చస్తే ఈ భువిలో మరు జన్మ కోరుతాను, దాసుడనై ఉంటానని అమ్మనడుగుతాను. ఎర్రకోట నెగిరే మువ్వన్నెల జెండా, ఎర్రకోట నెగిరే మువ్వన్నెల జెండా, వన్నెల జెండా. ఒరిగిన నా శవం పైన, ఒరిగిన నా శవం పైన ఎగిరితే చాలంటాను. ప్రాణం పోతే పోనీ దేశం కోసమే, ప్రాణం పోతే పోనీ దేశం కోసమే. ప్రవహించే నా రక్తం ప్రజల కోసమే, ప్రజల కోసమే, ప్రాణం పోతే పోనీ దేశం కోసమే, దేశం కోసమే.
జై.